జాగ్రత్త స్వప్న సుషుప్తుల్లో సుషుప్తిలో ఏమీ ఉండదు. ఆ గాఢ నిద్రలో కేవలం అది సమాధి స్థితి, అది దైవ స్థితి. అలా కొంచెం సుషుప్తిని ఎక్కువ చేసి చెప్పుకుంటున్నామా అని అనిపిస్తుంది. యాక్చువల్గా నిద్ర మన చేతిలో లేదు అన్నదానికి ఇంకా ఇప్పటికీ నేను ఇప్పటికీ అంటే ఇన్నాళ్ళ బట్టి మీ వాక్యాలు వింటున్నప్పటికీ ఎందుకు అది ఏకీభవించలేకపోతున్నాను. అది మన చేతిలోనే ఉంది. ఎప్పుడు కావాలంటే అప్పుడే నిద్ర పడుకుంటే నిద్ర వస్తుంది. లేవాలనుకున్నప్పుడు అలారాలు పెట్టుకుని అయినా లేస్తాం, పక్కవాడిని లేపండమ్మా అని అయినా లేస్తాము. అంటే నాకు నేను లేవగలుగుతానా లేదా, కానప్పు కాకపోయినా పక్క వాళ్ళ సాయం అన్నా తీసుకుంటున్నాను. కానీ కనీసం అది పూర్తిగా నా వల్ల కాదు, నిద్రపోవటం కానీ నిద్ర లేవటం కానీ నా చేతిలో లేదు అని అనుకోబుద్ధి అయితే లేదు. అదే జాగ్రత్త అయితే జాగ్రత్తలో ప్రపంచంతో ఏకమైనప్పటికీ ఆ ప్రపంచం ద్వారానే మనం భగవంతుని చేరుకోవటానికి ఆత్మను తెలుసు, ఆ ఆత్మ నేనే ఆ భగవంతుని అని తెలుసుకోవటానికి ప్రపంచం ద్వారానే ప్రయత్నం చేస్తున్నాం కదా. అటువంటిప్పుడు నిద్రకి మనం ఎందుకు ప్రాధాన్యం ఇస్తున్నాం? ఏ మాత్రం ఉపయోగించట్లేదు కదా నిద్ర ఆత్మని తెలుసుకోవటానికి. ఆ సమయంలో ఆత్మ కప్పుబడిపోయి ఉంటుంది, అంటే అవ్యక్తంగా ఉంటుంది. అటువంటిప్పుడు మనకి ఆ నిద్ర వలన ఏమిటి ఉపయోగం? మనం దాన్ని ఎక్కువ ఎందుకు చేసుకుంటున్నాము?
మనము నిద్ర నిద్ర అని మాట్లాడుకునేది నిద్రపోయిన తర్వాత ఏదో ఒక అనుభవం ఉంది, ఆ అనుభవం ఎవరని, అసలు ఉందా లేదా అని ప్రశ్నించుకోవాలి మీకు మీరే. నిద్రపోయిన తర్వాత మీకు ఒక అనుభవం ఉంది, అది అసలు ఉందా లేదా, ఉంటే ఎవరిది? ఇప్పుడు మేలుకున్న తర్వాత నేను అంటే విశాలాక్షి అనే అనుభవంగా ఉండి మాట్లాడుతున్నారు, ఓకే.
అవును అవును
నిద్రపోయిన తర్వాత విశాలాక్షి అనుభవం లేదు, అది కూడా తెలుస్తుంది మీకు.
అవును.
కానీ ఏదో ఒకటి ఉంది, అసలు ఏ అనుభవం లేదా?
తర్వాత ఏదో ఒకటి ఉంది.
అనుభవం అంటే
అసలు ఏమీ లేదా? శూన్యము, అసలు ఏమీ లేదు. నేను ఏమీ లేకుండానే నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తున్నానని నిద్రపోతున్నారా? అక్కడ ఏమీ లేదు నిద్రలో. నాకు ఏ విధమైనటువంటి సుఖము, హాయి, ఆనందము, ఏ లక్షణము అక్కడ ఏమీ లేదు. కాబట్టి అయినా సరే నేను నిద్రపోతున్నానికి ప్రయత్నం చేస్తున్నానని నిద్రపోతున్నారా మీరు?
ఆనందము అన్నట్లయితే ఆ ఆనందం ఎందుకు వచ్చింది? మనసు నిశ్చలమైంది కాబట్టి వచ్చింది.
ఆహా, అది ఓకే, మీరు ఆ కథ వద్దు, అదొద్దు. నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పండి.
ఎస్, యాక్చువల్గా
మీరు నేను అడిగిన దానికి సూటిగా నిద్రలో ఏమైనా మీకు అనుభవం ఉందా లేదా, దానికి సమాధానం కావాలి.
అంటే అనుభవం
ఏదో ఒక అనుభవం లేకుండానే నిద్రపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారా మీరు? మీరే చేస్తున్నారు, ఓకే, కాదంటం లేదు, మీ ప్రయత్నమే. కానీ నిద్ర పట్టేస్తుంది కదా, నిద్ర పట్టేసిన తర్వాత ఏదో ఉన్న అనుభవం కొరకే కదా నిద్ర ముందు ప్రయత్నాలు చేస్తున్నారా? ఏ అనుభవం లేకుండా ఊరికే భోజనం ఆకలిస్తే భోజనం చేస్తున్నట్టుగా నిద్రపోవడంలో మీ జీవనంలో ఒక భాగంగా నిద్రపోతున్నారా?
అంతేనేమో, ప్రశాంతంగా ప్రశాంతంగా అంతే.
అదే ఆ ప్రశాంతం అనేది మీకుంది.
ఆ మనసుకి శరీరానికి ప్రశాంతత.
మరలా మీలా మళ్ళా మీరు మనస్సుని శరీరాన్ని తీసుకొచ్చి పెడుతున్నారు. మనస్సుని శరీరాన్ని తీసుకొచ్చి పెట్టకుండా
అంటే మరి అక్కడ ఆలోచన ఆగింది కాబట్టేగా, ఆలోచన ఆగింది కాబట్టే నిద్ర.
ప్రశా మీరు ఏదో ఒక అనుభవం మీ మరి ఆ ఆలోచన ఆగితే మీకేంటి లాభం అని, మీకేంటి లాభము? ఆలోచన ఆగింది, ఇప్పుడు ఆలోచనగా ఉంది.
అలసిపోయిన అలసిపోయిన మనసుకి అలసిపోయిన శరీరానికి ప్రశాంతత నిద్ర.
అదే అది ఎవరిస్తున్నారని మీరు మీరే ఇస్తున్నారా? అంటే మనసుకోండి మీరే ఇస్తున్నారా? అలసిపోయిన శరీరంగా ఉన్న మీరే ఇస్తున్నారా? అలసిపోయిన మనసుగా ఉన్న మీరే ఇవ్వాలని నిద్రపుచ్చుతున్నారా? అంటే అలసిపోయిన మనసుగా ఉన్న అలుపుని తీర్చడం కొరకే నిద్రపోతున్నాను అనే ఎరుక మీకుంటే, అలసిపోయిన శరీరాన్ని అలుపు తీర్చడం కొరకే నేను నిద్రపోతున్నాను అనే ఎరుక మీకుంటే ఆ ఎరుకే కదా మీరవుతారు. అప్పుడు అలసిపోయిన మనసు మీరెవరు, అలసిపోయిన శరీరం మీరు కారు కదా.
అవును. Yes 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 yes.
ఆ ఎరుకే నిద్రలో కూడా ఉందని చెప్తున్నాం ఇక్కడ.
ఆ నేను ఆ నేను బాహ్యమైన నేనే కదండి. నిద్ర అంటే మనసు శరీరము.
కాదు కాదు, ఎరుక ఉంది కదా, ఎరుక బాహ్యమైంది ఎట్లా అవుతుంది? ఎరుక అలసిపోయిన శరీరాన్ని అలుపు తీరడం కొరకు నిద్రపుచ్చుతున్నానని ఎరుక మీకున్నప్పుడు ఆ ఎరుకే మీరవుతారు. ఆ ఎరుక కంటిన్యూటీ ఉంది రెండు, అది మనోగతం కాదు కదా ఎరుక అనేది. ఎరుక మనసుకు సంబంధించింది కాదు, మనసు యొక్క అలసిపోయింది కాబట్టి నిద్ర పుచ్చాలి కాబట్టి నిద్రపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఓకే.
ఎస్ ఎస్
ఆ ఎరుక ఎవరని?
అలా అయినప్పుడు ఆ ఎరుక నేను నేను
ఎరుక నిద్రపోతుందనా చెప్పడం వీలు పడుతుందా? ఎరుకని నిద్రపుచ్చడానికి ఏమైనా మీరు ప్రయత్నం చేస్తున్నారు?
ఎరుకకి ఏ స్థితి, ఎరుకకి ఎరుకకి ఏ స్థితి లేదు కదా. జాగ్రత్త స్వప్నాదులు లేవు, గుణాతీతము, గుణరహితము, అవస్థాతీతము.
మరి ఆ ఎ- ఆ, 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 ఆ.
అది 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 సదా అలా ఉంది అంతే.
అంటే మీరు ఆ, ఆ, అంటే
ఆ ఎరుక, ఆ జ్ఞానము సదా అలా ఉంది అంతే.
సరే సరే, ఇప్పుడు మళ్ళా మొదటి మాటకు వద్దాం. ఆ, అలసిపోయిన మనసుని, అలసిపోయిన శరీరాన్ని నిద్రపుచ్చడం, నిద్రపుస్తున్నాననే ఎరుకగా మీరున్నప్పుడు ఎరుకగా సదా ఉంటారు. అలసిపోయిన మనసు నిద్రపోతుంది. అది అలసిపోయిన మనసు ఉండదు, అక్కడ నిద్రపోతుంది.
ఉండదు ఉండదు.
ఆ శరీరము నిద్రపోతుంది, లేదనమాట, ఇంకా అక్కడ ఉండదు. లేనప్పుడు ఉత్త ఎరుకగా ఉండడం అనే కదా అర్థం వస్తుంది.
అవును.
ఆ ఎత్త ఎరుకగా ఉండడానికే నిద్ర అని పేరు పెట్టుకున్నాం ఈ వైపుకి వచ్చి.
ఎస్
అదేంటో తెలియక ఉత్త ఎరుకగా ఉండడం,
ఎస్ ఎస్
అక్కడ మనస్సు ఉండదు, శరీరం ఉండదు.
అంటే ఆ జ్ఞానము
కానీ మనస్సు ఉందనే ఆ ఎరుక కూడా ఉందనే విషయం తెలియాలంటే మళ్ళీ ఎరుకకు కూడా మనస్సు అవసరం. మనస్సు ఉందనే విషయం తెలియాలంటే మనసుకి ఎరుక అవసరం. ఎరుకుందనే విషయం తెలియాలంటే ఎరుకకు మనసు అవసరం. ఈ రెండు కలిసి ఉన్నప్పుడే జీవనం ఉంటుంది. రెండింట్లో ఒకటి కట్ అయిపోతే రెండో దాని ఉనికి ఉండదు. కానీ ఎరుక ఉనికి ఉంటుంది, కానీ తన ఉనికిని ప్రకటించుకోవడానికి మనస్సు ఉండదు తనకి. అంటే రెండవది ఉండదు.
ఉండదు.
మనస్సు అంటే తన అతిశయ శక్తి అని,
అవును. ఎరుక యొక్క శక్తి.
తన అతిశయ శక్తి తనకు ఆ ఎరుక యొక్క శక్తికి మనస్సు అని పేరు.
ఎస్ ఎస్
ఎరుక యొక్క శక్తి లేదు కాబట్టి ఎరుక ఉత్త ఎరుకగా ఉంటుంది. ఉత్త ఎరుక కాబట్టి ఈరోజు ఒక మాట రాసుకున్నాం మన యూట్యూబ్లో పెట్టుకునేటప్పుడు, అది ఉత్త ఎరుక కాదు, జ్ఞానపూర్ణమైన ఎరుక. అది ఉత్త ఆకాశం. ఆ ఎరుకే ఆకాశ లక్షణంగా ఉంది, జ్ఞానపూర్ణంగా ఉంటుంది, జ్ఞానంగానే ఉంటుంది.
జ్ఞానమే అనుకుంటున్నాను కదా.
కానీ తన జ్ఞానాన్ని తాను ప్రకటించాలంటే మనస్సు కావాలి మళ్ళా తనకే. తానున్నాననే సంగతి తాను గుర్తించడానికి కూడా తనకి మనస్సు కావాలి.
అంటే అది ఏమి అనదు అనుకోదు.
ఇంకొక విషయం ఏం చెప్పారంటే, ఇంకొక విషయం ఏమంటే, గాఢ నిద్రలో తానున్నాననే విషయము గుర్తించడం కొరకే ఈ మెలకువ.
గాఢ నిద్రలో గుర్తించే అనుభవం మీకు లేదు. మిమ్మల్ని మీరు గుర్తిస్తున్నారు మేల్కొన్న తర్వాత. ఆ గుర్తించి ఆ అనుభవంగా ఉండుట మేల్కొన్న తర్వాత. గాఢ నిద్రలో పొమ్మని చెప్పడం లేదు మీకు. గాఢ నిద్ర పొమ్మని కాదు, గాఢ నిద్రలో అనుభవమే కంటిన్యూటీ ఇప్పుడు కూడా ఉంది, మారిపోలేదు. ఆ గాఢ నిద్ర అనుభవముగా ఉండి ఈ మనసు ఇంద్రియములుగా కూడా సంచ వ్యవహరించండి, ఇది ఉపకరణాలుగా పెట్టుకుని. గాఢ నిద్ర అనుభవం అనేది జ్ఞానస్వరూపం అని మీరే కదా చెప్పారు ఇప్పుడు.
అవును.
నిజమే, జ్ఞానమే. ఆ జ్ఞానానికి కూడా ఉపకరణం అవసరం. అది ఆకాశంలాగా ఉంది, వ్యాపకంగా ఉంది, ఉత్త ఆకాశంలా ఉంది జ్ఞానము. దానికి ఏదో ఉపకరణం ఉంటే గానీ ప్రకటించుకోవడం కుదరడం లేదు. కాబట్టి మేల్కొని ఉపకరణాన్ని సృష్టించుకుంది మనోబుద్ధి ఆదుల్ని, మనోబుద్ధి ఇంద్రియములను. మనోబుద్ధి ఆది ఇంద్రియములు ఉంటే తనకు ఉపకరణం అనమాట. శరీరం అంటే ఇంద్రియముల సమూహమే కదా.
అవును అవును.
ఇంద్రియముల సమూహం ఉంటే తను తాను గుర్తిస్తుంది, ఇతరాన్ని కూడా గుర్తిస్తుంది. తన్ను తాను గుర్తించడానికి తనకి ఒక ఒక సాక్ష్యం కావాలి కాబట్టి గాఢ నిద్ర అనుభవం అని చెప్పారు ఇక్కడ. మీకు ఒక సాక్ష్యము, మీకు స్వప్నము ఈ ప్రపంచం అని చెప్పారండి. ఏంటి మీకు ప్రూఫ్? మీకు ఒక సాక్ష్యం ఉంది మీ దగ్గరే, మీ అనుభవంలో ఉంది అది. ఇది ఇప్పుడు మెలకువ నిజమని అనుభవిస్తున్నారు కాదు, ఇది తత్కాలిక సత్యము స్వప్నము అని చెప్పారు. ఒకవేళ గురువులే చెప్పచ్చు, ఋషులే చెప్పచ్చు. మీకేంటి మీ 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 దగ్గర కూడా ఉండాలి ఆ అనుభవం. ఉన్నప్పుడే మీ మీ మీరు ఆ మాటని యాక్సెప్ట్ చేయగలుగుతుంది మీ బుద్ధి తీసుకుంటుంది. కాబట్టి స్వప్నం అనేసరికి మీ అనుభవంలో ఒక స్వప్నం ఉంది. ఇప్పుడు విశాలాక్షిగా ఉండి ఉన్నట్టుండి మళ్ళీ నిద్రపోయిన తర్వాత ఏదో ఒక స్వప్నానుకరణము, మళ్ళా దాన్ని గుర్తు తెచ్చుకుని మళ్ళా మేల్కొల్లో ఇక్కడే ఈ స్వప్నంలోకి వచ్చి దాన్ని అనుభవించడము అనే అనుభవం ఉంది మీకు ఆల్రెడీ. స్వప్నానుభవం ఉంది మీకున్న స్వప్నాన్ని దృష్టిలో పెట్టుకుని ఓహో ఈ మెలకు కూడా అట్లాంటిదే కదని గుర్తించుటకు ఆ ఆ స్వప్నము సాక్ష్యమైంది. ఇది స్వప్నమని గుర్తించడానికి అది సాక్ష్యమైంది. ఇది నా స్వరూపము సుఖము శాంతి ఆయి ఆనందమే నా సహజ లక్షణమని గుర్తించడానికి మీ నిద్ర సహకారం అయింది ఇక్కడ గుర్తించడానికి. అది మీ స్వరూపమే. అక్కడ కుదరదు. ఎందుకు కుదరదు? అక్కడ అక్కడ రెండవ దానికి అవకాశం లేదు కాబట్టి వీలు పడదు. ఆ రెండవ దానికి అవకాశం లేని దానికి తమో గుణం అని పేరు పెట్టారు. అసలు గుణాతీతమైన తత్వంగా ఉన్నప్పుడు గుణాలు ఎవరికి ఉంటాయని? గుణాలు ఉంటాయి, ఇంద్రియాలు ఉండాలి, మనస్సు ఉండాలి, బుద్ధి ఉండాలి. ఇవేవీ లేని కానికి తమో గుణం అని ఎవరికి పెడుతున్నారని పేరు మీరు? ఇంద్రియములుంటే, మనస్సు ఉంటే, బుద్ధి ఉంటే మీరు ఏదో గుణాన్ని ఆపాదించవచ్చు.
అవును.
ఏ ఇంద్రియములు, ఏ మనస్సు, ఏ బుద్ధి లేకుండా గుణాలను ఆపాదిస్తున్నారేమి?
అవును.
ఎవరికి ఆపాదిస్తారు గుణాల్ని? పట్టేకి ఆపాదించాలి, అయితే విశాలాక్షికి ఆపాదించాలి.
అక్కడ ఆ!
విశాలాక్షి లేరే నిద్రపోతే,
అవును.
మీరు అన్న మనస్సు లేదే, అక్కడ గుణాలు లేవే, మళ్ళీ అక్కడ తమస్సు అనే గుణాన్ని ఆవహి ఆవరించి చెప్తారేంటి?
లేవు. లేవు.
ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నా మనకు అర్థం కావాలి కదా.
అవును. అవును.
గుణాలు ఉండాలంటే మనసు, బుద్ధి, ఇంద్రియములు ఉండాలంటే ఏదో ఒకటి ఉండాలి. ఇదేది లేదు అక్కడ. ఇదేది లేని తత్వం ఒకటి ఉంది, కానీ గుర్తిందామంటే మళ్ళీ అది ఉండడం లేదు, ఇదే ఉంటుంది మేలుకున్న తర్వాత. ఈ అనుభవంలో ఉండి దాన్ని ఎట్లా గుర్తిస్తారు?
ఆ! ఆ!
వీటికన్నిటికీ ఒకే ఒక ఉపాయం ఉంది మన దగ్గర.
యెస్.
వీటిని మీరు ఒక అడిగి అడంగా ఉండి సాక్షిగా ఉన్నప్పుడు ఆ సాక్షి అనే తత్వం ఏదైతే ఉన్నదో అది ఎరుక లక్షణము, అదే జ్ఞప్తి యొక్క లక్షణము.
యెస్. ఆ! ఆ!
కాబట్టి ఆ సాక్షిగా ఉన్న మీరు మిమ్మల్ని మీరు గుర్తించి మీతో పాటు ఇతరాన్ని మీరు వచ్చిన తర్వాత వచ్చిన దాన్ని కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి మీ స్వరూపముగా ఉండిపోవుట నిద్రపోవడం అంటే. నిద్రపోవడం అంటే మనోబుద్ధియాదులుగా ఉండకుండుట అని అర్థం.
సాక్షిగా ఉన్నప్పుడు కొంచెమో కొంచెమో ప్రపంచంతో అనుభవం ఉంది కానీ గాఢ నిద్రతో ఏం అనుభవం ఉన్నట్టు లేదు మరి.
ఎట్లాగుంటుంది? లేదు కదా. మరి మీరే కదా వదిలేస్తున్నారు, మీ ఇంద్రియ జ్ఞానాన్ని వదిలేస్తున్నారు, మీ మనస్సు మనోగతమైన జ్ఞానాన్ని విడిచిపెట్టేస్తున్నారు. సాక్షికి చెప్తున్నా ఈ మాటలు, విశాలాక్షికి కాదు.
ఆ! ఆ! అవును. సాక్షిగా ఉన్నప్పుడు గాఢ నిద్ర అనుభవం
సాక్షి సాక్షిగా అందుకే సాక్షిగా ఉంటే మీకు అది స్వానుభవంగా ఉంటుంది ఆ మాట. సాక్షిగా ఉన్నప్పుడు మీ ఇంద్రియ జ్ఞానాన్ని విడిచి ఉండుట, మీ మనోగతమైన జ్ఞానాన్ని విడిచి ఉండుట.
సాక్షి
అది ఇప్పుడు
సాక్షిగా ఉన్నప్పుడు నేను ఈ సాక్ష్యాన్ని చూస్తూ ఉన్నాను కదా! సాక్షిగా ఉన్నప్పుడు
ఎవరు ఎవరు చెప్తున్నారు ఆ మాట?
సాక్ష్య చెబుతుంది అనుకోండి పోనీ.
సాక్షి చెప్తుందని ఎందుకని అనుకుంటాం? సాక్షి చెప్తే మీకు ఈ ప్రశ్న ఉదయించకూడదు. గాఢ నిద్రలో ఉన్నది మీ అనుభవమే.
అంటే మరి సాక్ష్యాన్ని చూస్తున్నప్పుడు కొంచెము కొంచెము సాక్ష్యం యొక్క లక్షణాలు
సాక్ష్యాన్ని సాక్ష్యాన్ని ఏది చూస్తుందో పేర్లు పక్కన పెట్టండి కాసేపు, కాసేపు పేర్లు పక్కన పెట్టండి.
ఆ, అది ఎస్ ఎస్ ఎస్
ఈ సాక్ష్యాన్ని ఏది చూస్తుందో, లేక ఈ దృశ్యముగా ఉన్నది ఇంద్రియ ఇంద్రియాన్ని ఏది గుర్తిస్తుందో, లేదా మనస్సుని ఏది గుర్తిస్తుందో, సాక్ష్యమాన్ని కూడా అనొద్దు, దానికి పేర్లు పెడదాం.
ఆ, ఆ, ఆ,
వీటికి ఈ వైపుకి వచ్చి ఈ పేర్లన్నీ ఈ వైపుకి వచ్చినవే.
ఆ, ఆ, అంతే అంతే.
ఇంద్రియములుగా ఏ ఇంద్రియములుగా ఏది ఉన్నదో, ఇంద్రియముల్ని ఏది గుర్తిస్తుందో, మనస్సుని ఏది గుర్తిస్తుందో, బుద్ధిని ఏది గుర్తిస్తుందో అదిగా ఉండుట నిద్రపోవడం అంటే.
ఉమ్, ఆ, ఆ, ఆ.
ఆ!
ఇంద్రియములుగా ఉండుట కాదు, మనస్సుగా ఉండుట కాదు, బుద్ధిగా ఉండుట కాదు. వీటిల్ని గుర్తించే తత్వముగా మిగిలి ఉండుట అనేదానికి మనం నిద్రని పేరు పెట్టుకున్నాం.
ఆ!
అక్కడ ఇంద్రియములు ఉన్నాయా?
ఆ! లేవు. లేవు.
గుర్తించేవి ఉన్నాయి కాబట్టి మీరు గుర్తించేవారని పేరు వచ్చింది ఇక్కడ.
ఆ! ఆ! ఆ!
గుర్తించే లక్షణములు మీ చేత గుర్తింపబడేవి ఉన్నాయి కాబట్టి మేల్కొన్న తర్వాత ఇప్పుడు సంగతి
ఆ! ఆ! ఎస్.
మీరు గుర్తించేవారు ఉన్నారు, ఇవి గుర్తింపబడేవిగా ఉన్నాయి.
ఆ!
మీరు కనేవారుగా ఉన్నారు, ఇవి కనగ కనబడేవిగా ఉన్నవి మీ చేత మీ చేత మీ చేత కనబడేవిని లేనప్పుడు కూడా మీరుంటారు అని మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు మీరుంటారు.
ఉన్నాయి. ఆ! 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 ఆ!
ఆ మీకు
ఆ! ఆ!
మెలకువ అని పేరు.
ఆ! ఆ!
ఆ మీరు సదా ఉంటారు మీరుగా.
ఎస్. ఎస్. ఆ!
దానికి ఇంద్రియములు ఉన్నప్పుడు మాత్రమే ఇంద్రియములు గుర్తించేవారు అని అనవలసి వస్తుందే కానీ ఆ మాట చెప్పడానికి అవకాశం ఉండదు ఇంద్రియములు లేకపోతే.
అవును సార్. అవును.
మనస్సును ఉన్నప్పుడు మనస్సుని ఎరిగేవారని చెప్పవలసిన అవసరం వస్తుంది కానీ మనస్సే లేకపోతే మనసుని ఎరిగేవారని చెప్పవలసిన అవకాశం ఉండదు మనస్సు లేకపోతే.
ఉండదు. ఆ! ఆహా!
అట్లా అట్లా వీటిని అన్నింటినీ గుర్తించే తత్వానికి ఒక సౌకర్యార్థము సాక్షి అని పేరు పెట్టుకున్నాం మనం.
Yes sir. Yes sir.
ఆ సాక్షిగా ఉండుట సదా ఉంటుంది, సాక్ష్యముగా తత్కాలంలో ఉంటుంది. సాక్ష్యము లేనప్పుడు సాక్షికి సాక్షి అనే పేరు చెల్లుబాటు కాదు. అప్పుడు వేరొక పేరు పెట్టుకోవాలి కాబట్టి కేవల సాక్షి అని పేరు పెట్టుకున్నాం, దానికి పేరు లేదు.
ఆ! ఆ! అప్పుడు కేవల సాక్షి నిద్ర అవుతుందా?
ఆ కేవల సాక్షిగా ఉండుట ఏదవుతుందో మీరు తెలుసుకోవాలి. అది మీ అనుభవాన్ని మీ మీ అనుభవాన్ని మీకు చెప్తున్నాం మేము ఇక్కడ.
Yes. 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 Yes.
దానికి ఏం పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం, మాకు సంబంధం లేదు.
సరే sir. Yes. Yes. Yes.
పేర్లన్నీ మీరు ఇక్కడికి వచ్చి పెట్టుకున్న పేర్లే, మీ పేర్లతో మాకేంటి పని?
Yes. Yes.
మీరు ఏదంటే పేరు పెట్టుకోండి. మీ అనుభవం గురించి మీరు మరిచిన మీ మీకు మీకు మీ అనుభవంలో ఉన్న విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం అంతే. అక్కడ ఉన్న అనుభవం ఏంటి అనేది మాట్లాడుకున్నాం అంతే.
ఆ! ఆ! హ్మ్.
అది మీ అంటే ఎదుర్కొంటున్నప్పుడు మీ అని సంబోధించవలసి వచ్చింది కానీ నిజానికి అది నా అనుభవం గురించి నేను మాట్లాడుకున్నానని చెప్పాలి.
హ్మ్. ఆ!
మీ తీసేస్తే
అంతే. ఆహా! Yes sir. Yes sir.
మీ అని ఎదురుగా ఉన్నప్పుడు మీ అని సంబోధించానా మీ తీసేసి నేను పెట్టాలి నిజానికి.
ఆహా! Yes. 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 Yes.
కాబట్టి అది నా అనుభవం గురించి నేను మాట్లాడుకున్నానే తప్పితే అక్కడ ఏం పేర్లు పెట్టాము అనేది అవసరం లేదు. మీరు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు, అది మీకు సంబంధించిన విషయం. పేరు కనెక్ట్ అయిపోతే ఎట్లా? అనుభవం కదా ప్రధానం.
కాబట్టి మీ అనుభవంగా మీ అనుభవాన్ని మీరు గుర్తించి మీ అనుభవంగా మీరు ఉండడం అది కేవల అనుభవం. అది ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదు. ఏదైనా ఒక అనుభవింపబడే అనుభవం ఉన్నప్పుడు ఇది పలానా అనుభవం అని చెప్పి చెప్పచ్చు.
అవునండి. అవును. అవును.
అక్కడేమీ లేదు కదా చెప్పడానికి. కాబట్టి దానికి స్వానుభవము అని పేరు పెట్టుకున్నాం.
ఆ!
మరలా ఇంకో పేరు, అది ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదు అని చెప్పడం కొరకు స్వానుభవం అన్నాం.
ఆ!
కానీ అది పలానా అనుభవం అని ఎట్లా చెప్తారు?
ఆ! చెప్పలేము. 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 నిద్ర సమాధి స్థితి అనే శ్లోకంలో వచ్చింది కదా! ఆ, నిద్ర నిద్ర అవును.
శంకర్ల వారే చెప్పారు కదా ఆ మాట మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత.
శంకర్ల వారే చెప్పారు.
మీరు మేల్కొన్న తర్వాత వచ్చిన మహాపురుషుల్లో ఒకరు, అది కూడా మీరు మేల్కుంటేనే రావాలి.
అవును.
వీరు కూడా వారే చెప్పారు మీకు సాక్ష్యం కావాలంటే.
ఎస్ ఎస్
ఇవన్నీ మీకు సాక్ష్యాలు అన్నమాట, మీ స్వరూపాన్ని చూపించడానికి సాక్ష్యాలు. ఈ మహాపురుషులు, ఋషులు, ఈ ఉపనిషత్తులు అన్ని మీ తత్వాన్ని మీకు చూపించడానికి వచ్చిన సాక్ష్యం మాత్రమే అది.
రైటే. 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 ఆ!
వారు తీసుకొచ్చి పెట్టరు కదా అక్కడ. మీ దగ్గర ఉన్నదాన్ని మీకు చూపించి చెప్పారు పరణా అని.
ఆహా!
మనం ఏవో పేర్లతో కనెక్ట్ అయిపోతున్నాం కాబట్టి అవన్నీ కాదని చెప్పారు. ఇవే మీకు ఆటంకని చెప్పారు, ఇవే మీకు అడ్డు అని చెప్పారు. వీటితో మీరు కనెక్ట్ అయిపోకండి ఈ నామరూపాలతో అని చెప్పి చెప్పారు. నామరూపాలకి అడంగా ఉండి చూడండి అని చెప్పారు. ఆ చూసే తత్వమే మీరని చెప్పారు. చూడబడేది చూసేవారు మీరు ఉంటేనే ఉంటుందని చెప్పారు.
ఆ! అవును. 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 అంటే ఈ ఈ నిద్రాస్థితిని కేవలం రాత్రిపూట మాత్రమే, అంటే ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా ఏదో ఇంద్రియ శాంతి అనో మనశ్శాంతి అనో కాకుండా జాగ్రత్త స్థితిలో కూడా ఈ నిద్రాస్థితిని తెప్పించుకోవచ్చు. అంటే ఒక అడుగు వెనక్కి వేస్తే సాక్షి, ఇంకా కొంచెం లోపలికి వెళ్తే కేవలం సాక్షి, అదే నిద్రాస్థితి. అంటే రాత్రి కూడా పోయేదానికి నిద్ర ఏదో భాషా సౌకర్యం కోసం.
స్థితిని తెప్పించుకునేది కాదు, దీన్ని నిద్రాస్థితిని తెప్పించుకునేది కాదు, ఇది వదిలేస్తే ఉన్నది అదే.
చెప్పండి. ఎస్ సార్, ఇది ఈ వాక్యం
దీన్ని వదిలేయడు. లేకపోతే మీరు ధ్యానం అంటే ఏంటి? ధ్యానం అంటే దీన్ని వదిలేయడం అని. మనస్సుగా ఉన్నారు దాన్ని వదిలేస్తున్నారు, ఇంద్రియంగా ఉన్నారు దాన్ని వదిలేస్తున్నారు.
ఎస్ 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 ఎస్
సమాధి అంటే ఏంటి? దేని ఇప్పుడు ఏ అవయవాలు ఏ ఉపకరణాలుగా మీరున్నారో వాటిని వదిలి ఉండుట అనే కదా,
ఈ వాక్యం ఇది వదిలేస్తే అది అంతే. ఈ వాక్యం బాగా సూట్ అయితే అంతే.
అంతే.
ఎస్ ఎస్
దీన్ని వదిలేసి ఉండుట. ఆ ఉండుట అనే దానికి ఏం పేరు పెడతాం?
yes sir yes sir.
అవాంగ మానస గోచరంగా ఉంది, అక్కడ పేర్లు పెట్టడం కుదరదు. కానీ సౌకర్యార్థం పెట్టుకున్న పేర్లు ఇవి.
కుదరదు. అక్కర్లేదు, అది అర్థం చేసుకుంటే.
ఏదో బా ఏదో వ్యవహార వ్యవహారం కొరకు పెట్టుకున్న పేర్లే కానీ పేర్లు కనెక్ట్ అయిపోతే ఎట్లాగా?
ఎస్ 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 ఎస్
ఇప్పుడు వ్యవహారం కొరకు మేము విశాలాక్షి గారు అని పెట్టుకున్నాం. మీరు నిజంగా విశాలాక్షి ఏంటి? ఇంకొక పేరు పెడితే ఇంకో పేరు అయిపోదురు కదా మీరు. ఇంతకీ విశాలాక్షి నిజమే?
ఇంకో పేరు అక్కడ పేరుకి స్థితి ప్రధానమే కానీ
పేరు ఏమైంది? పేరు ఊరికే మిమ్మల్ని పిలుచుకోవడం కోసం, సౌకర్యం కోసం పెట్టుకున్నారండి.
ఎస్ ఎస్ ఎస్
నిజంగా మీరు విశాలాక్షి పే అనే పేరేనా మీరు? మీరా మీరు మీరున్నారు కాబట్టి ఉన్న ఉన్న తత్వంగా ఉన్న మీకు ఆ సౌకర్యం కోసం విశాలాక్షి అనే పేరు పెట్టారు.
ఎస్
లేదు మార్చి మీకే రమాదేవి అని పేరు పెడితే మీరే రమాదేవి అయిపోదురు కదా. నేను రమాదేవిని అనాలి అప్పుడు.
అవును అవును అవును.
నిజానికి మీరు రమాదేవా విశాలాక్ష? విశాలాక్షి అంటే విశాలాక్షి, రమాదేవి అంటే రమాదేవి. పెట్టుడి పేరు కదా ఇది.
రమాదేవి. ఎస్, ఇది కేవలం శరీరానికి పెట్టబడిన పేరు, బాహ్యమైన వ్యక్తి ఇది కాదు కాదు.
ఆ పెట్టుడి పేరు, మీ అసలు పేరు కాదు. మీ అసలు పేరు నేను. మీకు కూడా ఒక పేరు ఉంది, నేను అనేది మీ పేరే.
ఉంది. మా
మీ పేరు ఒకటి ఉంది, అది సర్వ సర్వనామం, అందరికీ ఒకటే పేరు అది, నేను. ఆ నేను అంటే ఇక్కడ నేను ఎవరంటే అందరూ ఎవరు కారు నేను అని చూస్తారు కదా. కాబట్టి పేరు పెట్టాం, విడివిడిగా వ్యవహారం కొరకు పెట్టుకున్నాం ఈ పేర్లు. ఒక సభలో ఉందండి, ఒక వంద మంది ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు. ఇందులో నేను ఎవరు చేతులు పైకి ఎత్తానంటే ఏం చేస్తారు? అందరూ చేతులు ఎత్తారు.
అందరూ వెళ్తున్నారు.
కాబట్టి అందులో విశాలాక్షి ఎవరంటే ప్రత్యేకంగా అదే నేనుకి ఒక పేరు పెట్టుకున్నాం కాబట్టి మీరు ఒక్కరే చేతులు ఎత్తారు.
ఈ ఈ లేనికి ఈ పేరు.
అట్లా వ్యవహార సౌకర్యార్థం పెట్టుకున్న పేరు మీరైపోతే ఎట్లా?
అవును, ఈ నేనను వదిలి ఆ నేనను అందుకోవటమే ఆ తత్వం.
ఈ ఈ నూనెను వదిలేస్తే చాలు, అదే ఉంటుంది.
తత్వం మళ్ళీ మళ్ళీ నిద్ర అన్నమాట.
దానికే కదా ఈ పేరు పెట్టారు. మళ్ళా ఆ ఉన్న తత్వానికే ఈ పేరు పెట్టారు, సౌకర్యార్థం కోసం,
Yes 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 sir yes sir
వ్యవహార సౌకర్యార్థం.
yes yes
ఒక అబద్ధాన్ని అనుకుని అనుకుని నిజం చేసుకున్నట్టు అనమాట.
ఆహా, ఆహా,
పేరు అనేది వ్యవహారం కొరకు చెప్ప పెట్టుకున్న పేరు.
ఆహా. వ్యవహారం కొరకు.